అందరికీ నమస్కారం. మే పదమూడున ఈ నెల మే పదమూడున జరిగిన సార్వత్రిక ఎన్నికలు, అలాగే జూన్ నాలుగున వీటి యొక్క ఫలితాలు ఉంటాయి. మరి ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా, మా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మా ఎన్డీఏ కూటమికి పట్టం కట్టారు. ప్రభంజనం సృష్టించబోతోంది మా ఎన్డీఏ కూటమి. బ్రహ్మాండంగా ప్రజలు ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పారు అని ఓటర్ యొక్క సరళిని సరళిని బట్టి చూస్తే, పోలింగ్ రోజు ఓటర్ యొక్క సరళిని బట్టి చూస్తే మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇది ఏదో ఊరికే చెప్పడం లేదు. దీనిలో కొన్ని మెయిన్గా ప్రధానంగా ఒక ఆరు అంశాలు మనం గమనించినట్టయితే, నంబర్ వన్, ప్రభుత్వం యొక్క జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వం యొక్క విధ్వంస పరిపాలన. నంబర్ టూ, ఎంప్లాయీస్ అందరూ కూడా పూర్తిగా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్నారు. వారి యొక్క ఎంప్లాయీస్ యొక్క మద్దతు అంతా కూడా పూర్తిగా మా ఎన్డీఏ కూటమి వైపు ఉంది అనేది క్లియర్గా తెలుస్తుంది. వాళ్ళ యొక్క ఓట ఓటర్ యొక్క వారి యొక్క ఓటు సరళి బట్టి తెలుస్తూ ఉంది. అలాగే నంబర్ త్రీ వచ్చి మా మేనిఫెస్టో మహిళా సంక్షేమ అభివృద్ధి చేయూతనిచ్చే విధంగా, బ్రహ్మాండంగా మహిళలకి చేయూతనిచ్చే విధంగా మా మేనిఫెస్టో ఉంది. కాబట్టి మహిళలందరూ కూడా బ్రహ్మాండంగా క్యూ నైన్లో మన అర్ధరాత్రి వరకు నిలబడి ఓట్లు వేశారు. అందుకే పర్సంటేజ్ కూడా ఆంధ్ర రాష్ట్రంలో మనకు పోలింగ్ పర్సంటేజ్ కూడా బ్రహ్మాండంగా ఎనభై రెండు పర్సెంట్ బ్రహ్మాండంగా పెరిగిందంటే దానికి కారణం ప్రభుత్వం పైన ఉన్న వ్యతిరేకత, ఆ ప్రభుత్వాన్ని దింపాలి ఎలాగైనా అనే కసితో మహిళలు కానీ యువత కానీ ఓట్లు వేశారు. కాబట్టి అందుకే అంత ప అంత పర్సంటేజ్ పోలిందని చెప్పేసి మేము ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే నెక్స్ట్ నాలుగో అంశం తీసుకున్నట్టయితే యువత యువత అందరూ కూడా చంద్రబాబుని విశ్వసి విశ్వసిస్తారు. ఎందుకంటే ఆయన బా జాబు కావాలంటే బాబు రావాలి. అలాగా ఎంతోమంది యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించిన మహానుభావుడు ఎవరన్నా ఉంట ఉండారంటే మా చంద్రబాబు గారు అనే విషయాన్ని చంద్రబాబు గారిని పూర్తిగా యువత అంతా కూడా విశ్వసిస్తూ ఉంది. యువతకు మంచి భవిష్యత్తు ఉంది అని చెప్పేసి, యువతకు భవిష్యత్తు కావాలంటే వా మన చంద్రబాబు వల్లనే చంద్రబాబు గారి వల్లనే అవుతుందని చెప్పేసి యువత అంతా కూడా విశ్వసించింది. కాబట్టి యువత బ్రహ్మాండంగా ఎన్డీఏ కూటమికి మద్దతునిచ్చిందని చెప్పి దానిలో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఐదో అంశం తీసుకున్నట్టయితే సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా బ్రహ్మాండంగా జనాల్లోకి వెళ్ళాయి. ప్రతి ఒక్కరు కూడా ఆకట్టుకునే విధంగా జనాలందరూ కూడా, అందుకే జనాలు క్యూ లైన్లో తండోపతండాలుగా వచ్చి ఓట్లు వేశారని చెప్పేసి మేము విశ్వసిస్తున్నాం. అలాగే ఇంకా ఆరో అంశం తీసుకున్నట్టయితే ఈ మందుబాబులు వాళ్ళకి పాపం ఆయన రేట్లంతా పెట్టేసి నాసిరకం మామూలుగా మందులంతా బ్రాండ్లంతా తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి ఆయన యొక్క బూమ్ బూమ్ బ్రాండ్ అని చెప్పేసి రకరకాల బ్రాండ్లంతా పెట్టి నాసిరకం బ్రాండ్లతో యువతంతా కూడా మన దాంతో ఆరోగ్యరీత్యా చాలామంది పాపం కిడ్నీలు వాడు ప్రదేశం అంతా మన ఇబ్బంది పడి చనిపోవడం జరిగింది. అవి కూడా ఆ విధంగా కూడా మందు బాబులు కూడా చాలా పూర్తి మద్దతు వారి యొక్క మద్దతు వాళ్ళ వారి యొక్క మద్దతు కూడా ఎన్డీఏ కూటమి వైపే ఉందని ఉంది. అందులో క్లియర్ కట్గా ఎటువంటి సందేహం లేదు. కాబట్టి వారి యొక్క మద్దతు కూడా మాకుంది అన్ని విధాలు కూడా. ఇంకా పెన్షన్ల విషయంలో ఓల్డేజ్ పెన్షన్లు తీసుకున్నా ఆ పెన్షన్ల విషయంలో కూడా మనకు పూర్తిగా నాలుగు వేలు అని చెప్పేసి మేము ఇస్తామని చెప్పేసి ఇంతకుముందు కూడా మాకు మేము మేము రెండు వేల వరకు రెండు వందల పెన్షన్ రెండు వేల వరకు చేశాం. కాబట్టి దాన్ని పూర్తిగా ప్రజలందరూ కూడా విశ్వసించారు. కాబట్టి అన్ని వర్గాల ప్రజలు కులమత భేదాలకు అతీతంగా అన్ని మలక అందరూ ప్రజలు కూడా పూర్తిగా ఎన్డీఏ కూటమి వైపు నడిచారని చెప్పేసి అందువల్లనే మనకు అటువంటి పోలింగ్ పోలరైజేషన్ జరిగింది, ఓట్ల పోలరైజేషన్. అందుకే బ్రహ్మాండంగా మన ఎనభై రెండు శాతం పోలై పూర్తిగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా కసిగా ఓటేశారని చెప్పేసి ఈ సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తూ మీకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానని చెప్పేసి జై హింద్, జై చంద్రబాబు, జై ఎన్డీఏ కూటమి.